మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా కొడుకును ఇత్తనన్ను బిడ్డనిత్తనన్ను ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు పంపుతానంటే ఫలమిత్తనన్నవా నాయనా? నా కొడుకును నా బిడ్డను అనగనేమి ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు తప్పకుండా పంపిస్తానా అన్నమాట తప్పవోను రామ రఘురామ. అయ్యా వద్ద వాడవోను రామ రఘురామ. చేతులా చెయ్యబట్టే రామ రఘురామ.
అప్పుడు మాత్రం అనగానేమి సత్యలోకం చదువులో పంపితే అది అటువంటి సరస్వతి చదువులు నేర్పుతుంది. మరి పార్వతమ్మ పక్కలు పడుతుంది. మరి అదిగో లక్ష్మీదేవి నీ పిల్లలు లాలలు పోతుందని చెప్పానా. సంతాన ఫలములు ఇద్దరని అన్నాడు భగవంతుడమ్మా. రెండు ప్రాణాలు ఒక చోట పెట్టి రెండు హస్తాల కింది గిడిసి తలపైకి లేపి కళ్ళు మూసి అంగిలి తెరితే నీకు అంగిటందు అగో సంతానం ఇద్దరన్నాడు. ఎప్పుడైతే తల మీదికి లేపిందో కళ్ళు మూసి నోరు ప్రవలిస్తే భగవంతుడు కళ్ళు చూసినాడు. ఫలము కూడా చేతబడ్డను రాము ఓ రామా, ఫలము కూడా చేతబడ్డను రాము ఓ రామా, అంతదండిగా దేవుడైతరా రాము ఓ రామ రామ. ఒకటి పొలం రెండు చేదబట్టి భగవంతుడికి ఒకసారి కోడి విధ కోడి విధ రెండు విధ నగార విధ గోళల గోలు తిరుమంత్రాలు చదివి తన మంత్రం తల కింద చదివి సుదుడల శుభ్ర కట్టు మంత్ర కళ్ళ కొంతల కట్టు పొలవారు కట్టు పోతలింగన్న కట్టు అది కట్టు అనాది కట్టు కట్టి భగవంతుడైనా తల్లికి బలము ఓడి కడతాడు రాము ఓ రామా. ఫలములు ఇచ్చిండు భగవంతుడవ్వా.
అగజూడు బిడ్డ.
అగదూడు బిడ్డ నీ భర్త వస్తానని అదిగో సెటాను సెంప దెబ్బ కొట్టి మట్టెలమయో కొండ మీదికి సాగిపాయనమ్మా.
మరి అప్పుడు మాత్రం అనగానేమి గుడికాడ తల్లి ఎంగటి మందు భగవంతుడి బలమోడి గట్టంగా సప్పట్లు కొట్టు అంటే వలన సప్పట్లు కొడతాన్రా. సప్పట్లు కొట్టే కాలము సత్యనాశనం అయిపోయింది. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయితానై. వెయ్యి నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతూ ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాండు, ఏ పోరడు తింటాండు.
కథలు అవుతాను.
అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ కాడ కూసున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగము స్వాచినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కు పుడుక కార్తీక దీపం. పోయిన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందే. ఓ బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి
అన్న సుధ ఎట్లే యాక్షన్ చేస్తానులా.
గుప్పడంత గుప్పడంత మనసు మావుడాకులు మామగారు ఏమన్నా అంటే సీరియల్ లెక్క పడుతున్నారు.
మామగారు.
ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు వీణ చుట్టుకుంటే ఇక మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి అటువంటి ఒక ఎల్లు ఊసిపోతే వచ్చింది వర్షకాలం దినం ఆ నీళ్ళు ఈ నీళ్ళు వడక దగ్గవాడు మట్టు ముక్కుపోంటి ఇతగోళ్ళు గారినట్టు అంత బయట గురికత్తే ఈ చేతి ఇటు అంటారు ఈ చేతి ఇటు అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది రావా.
చూడు భయానికే సంపుతాను.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ
ఆ ఇద్దరు భార్య భర్తలు బయలుదేరేవాళ్ళు.
భార్య భర్తలు సంబరపడుకుంటారమ్మా. ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు దవరబడ్డయోయి నా మరిది లావు దవరబడ్డయోయి. ఆహా ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు దవరబడ్డయోయి
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గీతలు పడ్డయోయి.
గీతాలు యాడి యాడి మంది లాభు గీతలు పడ్డాయోయి నా మరిది లాభు గీతలు పడ్డాయోయి.
పెయ్యన్ని గిచ్చులు యాడియోయి మరిది లావు గీతలు పడ్డయోయి నా మరిది లావు గీతలు పడ్డయోయి.
అన్ని గీతాలు యాది యాది మరిది లాభు గీతలు పడ్డాయోయి, నా మరిది లాభు గీతలు పడ్డాయోయి.
ఈ రెండు మండల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలాలు
ఏ రెండు మండల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
మల్లెలమ్మ వదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
ఏ నీలాటి రేవుల్లో నిలుసున్నావో వదినే నీకెన్ని నెల్లాయేనమ్మా, వదినమ్మ నీకెన్ని నెల్లాయేనమ్మా.
నీకెన్ని నల్లయనమ్మ వదినమ్మ నీకెన్ని నల్లయనమ్మ. ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గంట తొమ్మిది గడియలోయి, నా మరిది గుంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణ వినిపిచ్చి బాలునికి బలవాడిగా రోయి, నా మరిది బాలునికి బలవాడిగా రోయి.
బాలుడు పుట్టిండని బామన్న పిలిపించి బాలునికి బలమడిగా రోయి, నా మరిది బాలునికి బలమడిగా రోయి.
ఆ బాలునికి బలవాడిగా రోయి, నా మరిది బాలునికి బలవాడిగా రోయి.
బాలునికి బలమడిగా రోయి, నా మరిది బాలునికి బలమడిగా రోయి.
ఏ సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలోక మేలేటి సారంగూడ పిలవారమ్మ, వదినమ్మ సారంగూడ పిలవారమ్మ.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సర్వలోకమేలేటి సారంగూడని పిలవారమ్మ, వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
ఏ సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సవలోక మేలేటి సారంగూడని పిలవారమ్మ, వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సర్వలోకమేలేటి సారంగూడని పిలవారమ్మ, వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
వదినమ్మ సారంగూడని పిలవారమ్మ,
సారంగూడని పిలవారమ్మ,
వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
సారంగూడని పిలవారమ్మ,
వదినమ్మ సారంగూడని పిలవారమ్మ,
సారంగూడని పిలవారమ్మ,
వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
వదినమ్మ సారంగూడని పిలవారమ్మ.
ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడిగా వచ్చారమ్మా.
భార్య భర్త
భవనాల వేడిగా వచ్చిన వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు. అమ్మా దాసి,
ఏందవ్వా?
ఏం చేస్తారు బిడ్డ? జర బయటికి వెళ్ళరమ్మా.
మూడు అట్లా పోన పెను ఇట్లా
ఎట్లా చేస్తాను సంసారం?
ఏందయ్యా?
ఎట్లా చేస్తున్నావా సంసారం?
దాసి
ఓ ఏందవ్వా ఏంది ఎట్లా?
అట్లా కాదమ్మా, నేను పూజలు పోయి ఇంటికి వచ్చిన.
ఆ పూజలో వేరవు, దేవతల పూజలో వేరవ్వా? మరి దేవతల పూజలో వేరే కాడ దేవుడు అన్న ఇచ్చారా, ఐగిలు ఇచ్చారా?
ఇచ్చిండు ఐగిలు ఇచ్చిండు అంటే ఏమన్నట్టే?
గడ్డలో అలాంటి పిల్లలు అంటారు. ఏ సంతానం ఇత్తనో ఇచ్చినట్టు, ఇయ్యపోతే లొలకల డొడ్డకో అన్నట్టే. గంతే. నేనేమంటే
కాయ అయిందా పండ అయిందా నమ్మా నాలే.
నేను తిట్టినా కొట్టినా నేను లంజన్ననా లవుకన్నానా?
ఓ లంజే అంటే ఆమె దొరసాని ఆమె కాల.
నిన్నంటాను లంజే. ఆగు, మళ్ళా తెలియచెప్తా.
ఇగో గిటిను లంజ అన్నప్పుడు చెయ్యి అటు చూపించు, ఆగన్నప్పుడు ఇటు చూపించు.
గదే
ఎప్పుడు నేర్చుకున్నా లంజ బక్కదాన.
గట్నే అంటానా? దొరసాని
దాసి, ఏమే నా బిడ్డ?
అంత క్షేమే కానీ మీకు సంతానం అయిందా అంటారా?
అవును దాసి, నేను వేన కాడా భగవంతుడు మెచ్చమనగా నాకు సంతానం ఓడిగట్టాడు కదా.
సంతానం ఇచ్చిండా?
అవు,
నేనన్ను రాకపోతే అవన్నీ ఎంబడి నాకు కూడా రెండు ఇచ్చు.
ఎందుకే
ఓ పోరియే,
దాసి, నీకు పెళ్లి కాలేదు
ఓ
నీకు రెండిత్తగంట నీకు మొగలేడు కాదే.
కాదా?
నాకు మొగడు ఎందుకు మేకల సమ్మయ్య కూడా ఏం సైడ్ చెప్తాను నువ్వు?
ఏ కాలవా
ఏ కాలమా మేకల సమ్మయ్య చూడు ఇట్లా ఇట్లా అంటాడు.
పొద్దు కాంచెల్లి
పొద్దుగిన కంచెలు నన్నే చూస్తాడు.
ముల్లే ముల్లే కింద వేసున్నాడు కూర్చున్నాడు.
అదే కుప్పున్నది అట్నా అప్పున్నది అట్నా
ఏ కుప్పే ఉన్నది,
అడుగు.
చిల్లర పైసా ముల్లే కింద వేసిండు.
మరి కానాడు నీలారిగన్నేవో మరి ఓనాడు లోగిల కానాడు సంబరపడుతూ ఉన్నది, సంతోషపడుతూ ఉన్నది. మరి ఒకనాడు మనగని లోగిల అంటే రోజులు కడుతూ ఉన్నాయి కా బిడ్డ కనగా మరి సంబరపడుతూ ఉన్నదే బిడ్డో. నీలారిగన్ను రామా. మరి కానాడు తల్లి చూడ మరి సంబరపడుతున్నది, నేను కాక కాక ఈనాడు నా కార్పాయనా అని. మరి లోగిలల్లా తల్లి చూడు అరే పుట్టావి నిమ్మ పూతల్లా నిమ్మో సువియో పూతల్లా నిమ్మో పుట్టవీధి నిమ్మ పూతల్లా నిమ్మో సువియో పూతల్లా నిమ్మో సువియో కట్టవీధి నిమ్మ కాయల్లా నిమ్మో సువియో కాయల్లా.
నిమ్మ
కదలి నిమ్మ కాయల్ల నిమ్మ దువియో కాయల్ల నిమ్మ దువియో
అది పిల్లలుడవు నీలారిగల్నే సువియో నీలారిగల్లో సువియో
అరే నీలారి గండే దువియో నీలారి గండే దువియో
జన బిడలుడే. మరి ఒక్క వేసి గడియల మనకి ఓ సోరి ఒకరింతలే కాబట్టి తల్లికి రెండేసి గడియల్లా రోత బుద్ధులే సువియో రోత బుద్ధులే సువియో మూడేసి గడియల్లా ముద్ద
ముద్ద పిండావో
అయ్యో ఓ దేవుడా ఓ దాసి ఉన్నాయో బర్రెదానా.
ఓ ఓ ఓ అంటానా?
ఏందమ్మా దొరసాని నీ పాంచ ఓ నీ పాంచన ఓ నీ పాంచ పాలిచ్చ బండలు ఖరాబ్ అవుతాయి.
అయ్యో దేవుడా ఓ రా బండలు పాలిస్తే దాసి.
అట్లా కాదవా, పాలిసి బండలు ఖరాబ్ అయితే అంటన్నా.
అయ్యో దేవుడా ఓ దాసి,
కక్కు
ఒక్క బుక్క తింటే రెండు బుక్కలు ఎడుతున్నాను, నోరంతా కటికేసి
మటన్ మటన్ ఆ చికెన్ తలకాయ పొక్క.
తలకాయ కూర ఏ తలకాయ బొక్కనే బిత్తిరిదానా.
ఆ గదే తలకాయ బొక్క అని పోతే పొక్క అయితే
ఆ నియాసోంటిదేనట బిత్తిరి బియ్యం ఎత్తనట సిబ్బి లేక దెబ్బడైందట. నీదా
వారు వారి చిప్పి దొరకపోతే దబ్బడ కాకపోతే ఏమవుతుందిరా?
ఆ నియాసోంటి దాని ఎగ్గిల్ దానికి దగ్గర దగ్గర కాన్పాట. నియాసోంటిది ఏం చేసిందట, ఆపద కమ్మలై మోహన్ పక్కలు ఉత్సవం వచ్చిందట.
లంచ కొడుక నేను వచ్చమ్మా నువ్వయ్యా
ఆ ఎండాకాలం తిన నా భార్య నీళ్ళు వస్తాను చల్లగా ఉంటుందని సప్పుడేక అన్నాడు.
వాడే మంచోడు అనుకో.
అరవై పోలంజే
ఏ పార్వతి ఏమవుతుందిరా దిక్కువాల ముండ కొడుక?
ఏం చేస్తావే?
ముక్కల ముక్కలు తిన్నది అవ్వ వక్కల వక్కలే కాకుతుంది. పారవసుకుంటారా తింటే ఎంత ముద్దు కూడా.
ఓ పిచ్చిదానగా కక్కింది అవుతారే.
వారు వారు నీకే వరకరా కక్కింది తింటే ఎనిమిది రోజుల దాకా ఆకలి కాదు.
ఓ మలయాళ పిచ్చిదానా, ఏరిగింది తిని ఎల్లకాలం ఆకలి కాకుండా ఉంటది.
ఓ ఆ లంచ కొడుకు అది నువ్వు తిని నేను తింటా.
తల్లికి మూడే కరింతకో సువియో కరింతకో సువియో
ఓ మందమామిడి పళ్ళు కొని తెస్తాము దువ్వియో కొని తెస్తాము
పళ్ళు కొనిస్తాము
పళ్ళు కొని తెస్తావా దుయ్యో కొని తెస్తావా దుయ్యో
ఆ గొంగూర పచ్చడా నూరి పెడతాము దువ్వియో నూరి పెడతాము దువ్వియో.
నూరి పెడతాము దుయ్యో నూరి పెడతాము దుయ్యో.
గొంగూర పచ్చడా నూరి పెడతాము దువ్వియో నూరి దువ్వియో.
నోరి పెడతాము
నూరి పెడతావా దుయ్యో నూరి పెడతావా దుయ్యో.
ఓ మైదాకు ముద్దలు మరి మరి
ముద్దాలు మరి మరి తువియో మరి మరి మింగో తువియో.
మైదాకు ముద్దాలు మరి మరి మింగో తుల్లియో మరి మరి మింగో తుల్లియో.
ఓ దాసి, నేను ముందు మూడు సార్లు కన్నదాన్ని కాదు, కాక కాక నాకు కాని పోయింది.
ఓ దర్శాని,
మరి గా మైదాకు ముద్దలు మింగితే ఏమైతుంది దాసి?
ఓ నీకే అనక మైదాకు ముద్దలు తింటేనట గిట్లున్నోళ్ళు పుట్టబోయే కొడుకులే కానీ బిడ్డలే కానీ ఎర్రగా తెల్లగా ఉడతారాడనే అమ్మా.
ఓ దాసి, మరి మీ అవ్వ కడుపులు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి నువ్వు గింతెర్ర పుట్టినవు నావో?
ఓ
మీ అవ్వ కడుపులు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తింటే గింతెర్ర పుట్టినవు నావా?
ఓ నీకే ఎరక మా అవ్వ కడుపులో ఉన్నప్పుడు నేను మా అవ్వ పొయ్యి కడ ఊకుని బొక్కులు బొత్త పురుగులు జీడిగింజలు కాటిక డబ్బులు తిన్నదాట. అదే కాక మా అవ్వ అమ్మ నాయన బండికి నారేసిండాట, సిలిండర్ తీసా వంట దుగుట్ల పెట్టిండాట. ఆ దుగుట్ల మా అవ్వ తానిక సీస పెట్టుకున్నదాట. తాగుదాటిపోయార కరెంటు వేయిందాట. ఆ కరెంటు వేయినాక తానిక సీసా అనుకోని మా అవ్వ సిలిండర్ తాగిందాట. సిలిండర్ తాగితే నేను గిట్ల తెల్లగా పుట్టినావా?
గ్యారంటీ కలర్ ఇది టాటా కంపెనీ.
గ్యారంటీ
ఇది ఎండకు వేయినా వానకు వేయినా ఈ గ్యారంటీ కలర్ ఈ కలర్ వెలిసిపోదు.
డాంబర్ రోడ్ అని తెలిసిపోతుంది కానీ కలర్ తెలిసిపోతుందా?
ఎర్రగున్న కలర్.
ఎర్రగున్నలదో వేస్ట్ కలర్, నల్లగున్నలో గ్యార అగో వాళ్ళకి ఎర్ర కర్రే,
నల్లగున్నలో రాస తక్కన.
అగో నల్లగున్నలో గీత తగ్గ ఆనవు.
ఓ దాసి, ఎర్రగున్న కలర్ ఎందుకు బెస్ట్ అయింది? నల్లగున్న కలర్ కలర్ అనగా ఎందుకు బెస్ట్ అయింది దాసి?
ఓ నీకే వరక ఎర్రగున్నలో ఎనిమిది రోజులు ఎండకు తీసుకుపోవాలి కానీ వాళ్ళ మాకు వంద రోజుల పని వేయిన కాడు ఎండ కొట్టింది అనుకోలము ఓడుతుంది.
వంద రోజుల పని, వంద రోజుల పని గంట, ఒక్క గంట వరకే వాళ్ళకు గడ్డ పారలేవని తట్టలేదు, వాళ్ళ గుడ్లు వెళ్తాయి. ఏం గుడ్లు?
ఏం గుడ్లు మరి
కనగుడ్లు. ఒక్కొక్క అయితున్నావో ఈ కర్రగున్నలు తీసుకుపోయి గంట సేపు కాదు, పొద్దు దాకా పొంగ పెట్టి వాడిని పని చేసినా ఈ కలర్ తెలిసేది కాదు, గ్యారంటీ కలర్ అంట దాసి.
కలర్ అసలే ఎత్తిపోదు.
తలకి నాలుగేసి గడియలమ్మ ఓరి అవసూరు వదరా బిడ్డరా, ఓరి ఐదు వేసి గడియలు, ఓరి ఆరు గడియలు గట్టరా అంట తానే బిడ్డను తొమ్మిది గడియలు నడుముల గర్గు అన్నదో, ఓరి నడుముల గర్గు పరిణామ బాలలు తనని విధా బిడ్డరా తల్లి కూడా ఓ దేవుడా, ఓ రాములా, ఓ దాసి.
ఓ దేవుడో భగవంతా, నీ బాంచను తించ తీపు కనంగా కట్టం ఈ కట్టం పాడువాడా, ఈ కట్టం ఈ ఆడలకు రానో మొగ గుంజిగల అత్తేం బాయ్.
ఓ భార్య నా మొగోళ్ళు అంటారే.
ఓ నీకే ఎరకరా బాడకావు, ఈ కట్టం ఆడోళ్ళకు బందాయి మొగోళ్ళకి వచ్చింది అనుకో, రెండు పుల్ బాటిల్ తాగిపిచ్చి రెండు బీర్లు తాగిపించింది అనుకో, వాళ్ళకు మత్తు చేసినట్టు వాళ్ళ కన్నది కూడా ఏర్పాటుకు పోవాలి వాళ్ళ.
పది
అంతే,
మరి ఏమనుకుంటారు?
ఆ పని ఏదో నీకు కావాలి.
మరి గానాడు బిడ్డ చూడు ధరణి మీద పడ్డది కాదు నీలాడి గల్ల చూడే, అడవిలో నీలాడి గల్ల చూడవమ్మా.
నాకెందుకు ఎరకరా బాడకావు?
ధరణి మీద గానాడు బిడ్డ చూడు. అరే రే అమ్మమ్మ మిగ తాళలేను, అరే పోయమ్మ మిగ తాళలేను, అమ్మమ్మ మిగ తాళలేను. అమ్మ ఎంత రంగుల పిండవమ్మ, నా ఎడనమ్మ కొమ్మ, ఎంత రంగుల పిండవమ్మ. అరే నల్ల నల్ల నల్లనయ్యా, నా నడుములేమోనయ్యా సాగే, నల్ల నల్ల నల్లనయ్యా. నాకు ఇంత చేసిన పరుసుడమ్మా, నాకు ఇంత చేసిన పరుసుడమ్మా, నా ఇప్పుడు కొమ్మ, ఇంత చేసిన పరుసుడమ్మా.
ఏ పరంటాడు తాలు కొయ్య
ఓ రాములా, ఓ దాసి,
వా తాలు కొయ్య మొగళ్ళ మొల్లారాలు దెంప. ఏ బరాటి షాపులో పడ్డారో ఏ గుడంబ సీసల్లో పడ్డారో వాళ్ళ మీద మనమే చేస్తారు కూకుంటారు, మందనరు మాకనరు వాళ్ళ తాలు దెంప.
ఎందుకే?
నేను
ఎక్కడున్నావురా తండ్రి భగవంత నారాయణ ఎవడాలు రాయన్న, తల్లి పిల్ల చల్లగా బయట పడితే మా డోలు కొట్టోని మొండే పిల్లాన్ని ఎవడాలో తీసుకుపోయి దారుణం చేసిన, తానం చేయకముందు దారుణం చేపించి వానికి నున్న గుండు కొరికిత్తలని కొడుకు.
చేయించురా లంజముండా, నెలకోసారి రెండు నెలకోసారి ఊకే కూసైతుంది, మూల పడుతుంది. నేను తీసుకుపోదామంటే పని తీరతలేదు. ఎవలాడ తీసుకుపోయి గుండెల ముంచి దారుణం చేయించి దాన్ని అవగారింట తోలి నువ్వు వచ్చిన ఇల్లు చేరు.
నీ వచ్చి నీకేం చేస్తారా?
ఒకటే పని, వండి పెట్టుడే.
ఏం పని? అబ్బో నేను వండి పెడతాను, నాకు వండి పెట్టుడే రాదా, నా మొగడే నాకు వండి పెడతాడు.
రాదు. నేను నేర్పు నేను నేర్పుతానే, నేను నేర్పుతా. ఎప్పుడు రావాలి, ఎప్పుడు రావాలి, ఎప్పుడు రావాలిరా?
ఓ నీవు నేర్పుడంతా నీ దగ్గరికి వచ్చుడద్దు, నీ గుణం మంచిది కాదు, నీ గుణం పాడువాడా, నీ పాడు కూడా లంచ కొడక.
నాకు అరే కానీ పెంచిన తల్లులారా, నా గడ్డమ్మ కడితే మరమ్మో, కానీ పెంచిన తల్లులారా, అమ్మ తలకొలి పరోయమ్మ,
పిల్లలు తప్పిస్తారు.
నా నోటికంది వారే కొమ్మ తలకొమ్మ విప్పారోయమ్మ.
నా నోటి కందియార కొమ్మ తలకులు ఇప్పారే కొమ్మ.
ఆ దూరవారు చూడరమ్మా, అరే దూరవారు చూడరమ్మా, నాకు దువార తోడయ్యారమ్మా, దూరవారు చూడరమ్మా.
తులావరము చూడరమ్మ తులాన తోడయ్యర కొమ్మ దూరవరం చూడరమ్మ.
మంత్రశాల విలువరమ్మా, నాకు మంత్రికి నిల్లవారమ్మా, మంత్రశాల విలువరమ్మా.
నాకు మంత్రి నిల్వర కొమ్మ మంత్రతల విలువరమ్మ.
మా తల్లి అలకుల నడిచాడు కానాడు నల్లొక్క దాసి మంత్రసాని వాళ్ళ ఏడవచ్చి ఒక్క మంత్రసాని వాళ్ళు కచ్చి పోయి వచ్చిన మంత్రసాని కానాడు వాడికి మంత్రి ఎలగ మంది రాదు పొట్టు చేసి చెయ్యసి పొందు నాది కానాడు బిడ్డ వాళ్ళ కూర దాటవడి సందం కాబట్టరమ్మా. అరే రే బిడ్డ, మరి తొమ్మిది గడియలు ఎప్పుడు సంపూర్ణమైన ఓ తల్లి నీలారు కన్న చూడవమ్మా. అరే అండము తప్పితే గండమాయిరా గండి పాట మైతమ్మకు మొక్కులు, అన్నము తప్పితే గండమాయిరా గండి పాట మైతమ్మకు మొక్కులు. జలమా జలమ ఆనవద్దమ్మా ఈ భరత అరే జలమా జలమ ఆనవద్దమ్మా. అరే మర్చి మెత్తనై మొదలైమై ఓరి మర్చి మెత్తనై మొదలైమై కాక కాక కాను పేకలిగే జలమా జలమ ఆనవద్దమ్మా ఈ భరత జలమా జలమ ఆనవద్దమ్మా.
జన్మ జన్మ
మొగళ్ళ పక్కల రాళ్ళు పెట్ట, రోళ్ళు పెట్ట, బోళ్ళు పెట్ట, గుడంబ పెట్ట, సీపులి కర్రలు పెట్ట, సారా బత్తాలు పెట్ట,
పడని సీసలు పెట్ట
వీళ్ళ తాళ్ళు దెంప, నరక.
పొలం మొండారు దెంప, పొలం మొండారాలు దెంప.
అయ్యా జలమా జలమ అనువద్దమ్మా ఈ భరత అరే జలమా జలమ అనువద్దమ్మా.
జన్మ జన్మ
అరే రథగానాడు బిడ్డకు తొమ్మిది గడిచలు సంపూర్ణమాయరా. రాజా ఎప్పుడో గజలో పాదం వేదాని రాచవల్లీరం పూతల్లూరో నెరవట్టేరం.
అప్పుడు